Tirupati జిల్లా తడమండలం కాదలూరులో ఆదివారం వైసీపీ ప్రచారం హోరెత్తింది. కిలివేటి సంజీవయ్య ముచ్చటగా మూడోసారి సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించే దిశగా తన సోదరుడు విజయ్ ప్రచారాన్ని ప్రారంభించారు. సోదరుడి పట్ల ఆయనకున్న అభిమానంతో ఆయన ప్రారంభించిన ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా హారతులతో ఆదరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవరత్నాలతో రాష్ట్రాన్ని సుభిక్షం చేసిన జగన్మోహన్ రెడ్డికి పట్టం కడుతూ ఇక్కడ సంజీవయ్యను గెలిపించాలని ఆయన గ్రామ ప్రజలకు తెలిపారు. వైసీపీ గెలుపుతోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు వేనాటి రామచంద్రారెడ్డి, మునీష్ రెడ్డి, గిరిరెడ్డి, కృష్ణారెడ్డి, తడమండలం కన్వీనర్ ఆర్ముగం, తడ ఎంపీపీ కొలివి రఘు, మునుస్వామిరెడ్డి, తడ నాయకులు తొండ వారాలబాబు మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి బిడ్డ మరి మన కిలివేటి సంజీవయ్య గారు మన గ్రామానికి విచ్చేసి ఉన్నారు. మీ చల్లని దీవెనలు, మీ తల్లి దీవెనలు, మీ తండ్రి దీవెనలు, మీ అన్న దీవెనలు, మీ అక్క చెల్లెళ్ళ దీవెనలు మరి మన ముద్దుబిడ్డ సంజీవయ్య గారికి మరి అందజేస్తారని మరి ఈ రోజు కాదలూరు గ్రామానికి విచ్చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరుస్తూ సూళ్లూరుపేటలో మూడవసారి ముచ్చటగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి మరి మన సొంత గ్రామానికి విచ్చేసి ఉన్నారు. మరి మీ చల్లని దీవెనలు సంజీవయ్య గారికి అందిస్తారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.